కాకినాడ జిల్లా ప్రత్తిపాడు జడ్పీ ఉన్నత పాఠశాల పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఏర్పాటు చేసిన ఈ విద్యాలయం ఏటా వందలాది మంది విద్యార్థులను తీర్చిదిద్దుతోంది. నాలుగే గదులు, ఒక వరండా, మామిడి చెట్టు తరగతి గదులుగా ప్రారంభమైన ఈ పాఠశాల ఇప్పుడు సకల సౌకర్యాలతో అలరారుతోంది. ఈ పాఠశాల రాకమునుపు ప్రత్తిపాడు విద్యార్థులు హై స్కూల్ కోసం ధర్మవరం, కిర్లంపూడి వెళ్ళేవారు. దాత రడ్నం రామమూర్తి స్థలాన్ని కేటాయించడంతో హై స్కూల్ నిర్మించారు. తరగతి గది నాలుగు గోడల మధ్య పాఠాల వల్లెవేత, పరీక్షల రాత, ఉత్తీర్ణత ఫలితాల మోత కాదు. సాంస్కృతిక, సామాజిక, ఆర్థిక, సాంఘిక పథ విధానం, మహోత్కృష్టమైన మానవ నిర్మిత కేంద్రం. బడిలో ఉన్నప్పుడు సెలవు వస్తే బాగుండనిపిస్తుంది. పూర్వ విద్యార్థిగా అదే పాఠశాలకు వెళ్ళినప్పుడు అలనాటి జ్ఞాపకాలతో గుండె తడి అవుతుంది. బడి ముచ్చట్లు ఎప్పటికీ అమూల్యమే. Jpm jindagee.